పీస్ అండ్ జస్టిస్ ఆధ్వర్యంలో రాజ్యాంగం పరిరక్షణ మన బాధ్యత. మన బాధ్యత అంటే మనందరి బాధ్యత. ఎలాగుందంటే పరిస్థితి ఇప్పుడు ఇప్పుడు ఉండే పరిస్థితులు అన్నగారు చెప్పినట్టు న్యాయం కానీ శాంతియుతంగా ఉండడానికి ఆస్కారం లేదు. ఇప్పుడు అలా తయారైంది మన దేశం అంతా. దానికి అనుగుణంగా ఇప్పుడు ఉండే జనరేషన్ యువత ఎట్టుందంటే వాళ్ళు ఫేస్బుక్ అయితే ఏమి, ఇన్స్టాగ్రామ్ అయితే ఏమి, మరి ఇలాంటి మాధ్యమంలో అయితే సోషల్ మీడియాలో వాళ్ళు కూరుకుపోయినారు, దాంట్లో ఉన్నారు. అలా కాకుండా ఇలాంటి రాజ్యాంగం గురించి కూడా ప్రతి ఇంట్లో రెండు పేజీలైనా చదివితే వాళ్ళకు అవగాహన ఉంటుంది, వాళ్ళకు తెలుసు తెలుసుకుంటారు వాళ్ళు. రేపొద్దు ఇప్పుడు ఎందుకు కనీసము ఒక స్టూడెంట్ అట పోతే భయపడుతున్నాడు పోలీసులకు కూడా. అదే రాజ్యాంగ హక్కులు ఆయన కనుక్కుంటే అబ్బాయి ఏ ఫైన్ వేస్తున్నాడు, నాకు ఎలాంటి ఫైన్ వేస్తున్నాడు, ఎందుకు నాకు నిలబెట్టినాడు అని అడగడానికి కూడా భయం మనకి. ఎందుకంటే తెలియదు, దాని హక్కులు తెలియదు, దాని చట్టాలు తెలియవు. కాబట్టి ఇలాంటి సందర్భాలు జరుగుతున్నాయి ఇక్కడంతా. కాబట్టి ప్రతి ఒక్కరి రాజ్యాంగాన్ని చదివి ప్రతి ఒక్కరు తెలిపేయడానికి Movement for Peace and Justice రాష్ట్ర వ్యాప్తంగా చేస్తుంది. నాకు తెలిసి దేశవ్యాప్తంగా చేసే మంచిది అనిపిస్తుంది. ఏ సంఘాలు కూడా చేయడం లేదు మన దేశంలో. ఈ Movement for Peace and Justice ఇలాంటి కార్యక్రమం చేయడం వల్ల నేను రాష్ట్రానికి మా అధ్యక్షులు అబ్దుల్ రజాక్ గారికి, మరి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సలీం గారికి మరి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరు వచ్చిన ఇక్కడ మిత్రులందరికీ, మరి మహిళా మా చెల్లెమ్మలందరికీ నేను వారికి కూడా నేను మంచి మీ అమూల్య సమయం మాకు కేటాయించేందుకు మరొకసారి మీకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మేము ఏ ప్రణాళిక మీద ఒక పెద్ద ప్రోగ్రాం చేయాలని అన్నాన్ని చెప్పినాడు కాబట్టి మా ప్రధాన కార్యదర్శి ఆ ప్రోగ్రాంకు మీరు ఒక మంచి సలహా ఇస్తే దాని అనుగుణంగా మేము ప్రోగ్రాం చేయడానికి ముందుకు పోతామని తెలుపుకుంటూ మరొకసారి మీ అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు వస్తాం madam. Thank you sir. C P I party వారు నాయకులందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. మేము Movement for Peace and Justice తరఫున ఏదైతే రాజ్యాంగానికి సంబంధించిన రేపు ఇరవై ఆరు నవంబర్ ఇరవై అవతరణ దినోత్సవం సందర్భంగా ఒక కాలేజీలో కార్యక్రమం నిర్వహించబోతున్నాం. మరియు అవగాహన సదస్సు అని పెట్టాము. కార్యక్రమాలు మా ఎంపీజే ద్వారా చేయబోతున్నాము. మీరు ఇచ్చిన సలహాల ప్రకారము రాజ్యాంగాన్ని ప్రజలకు ఏ విధంగా తీసుకోవాలంటే రెండు మంచి చక్కని సూచనలు ఇచ్చారు మేడం గారు. ఒకటి కరపత్రాలు అయితే ఇంపార్టెంట్, ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు అనేటివి. ప్రాథమిక హక్కులు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఒక